లైఫ్ చేంజింగ్ మూడు దినాల ఉజ్జీవ ఉపవాస ప్రార్థనలు ఆన్లైన్లో. తేదీలు అక్టోబర్ పది, పదకొండు, పన్నెండు తేదీలలో, గురు, శుక్ర, శనివారములలో. అక్టోబర్ పదవ తేదీ మొదటి రోజు ఉపవాస ప్రార్థనా కూడిక Visakhapatnam Life Changing Revival Centre Global Prayer స్టేడియంలో జరుగును. రెండవ రోజు అక్టోబర్ పదకొండవ తేదీ ఉపవాస ప్రార్థనా కూడిక విజయవాడ ఎస్ఎస్ కన్వెన్షన్ హాల్లో జరుగును. ఆఖరి రోజు అక్టోబర్ పన్నెండవ తేదీ ఉపవాస ప్రార్థనా కూడిక కేజేఆర్ గార్డెన్స్ సికింద్రాబాద్లో జరుగును. సమయం ప్రతిరోజు ఉదయం పది గంటల నుండి ప్రారంభమగును. అభిషిక్తులైన దైవజనురాలు Sis.Shaila Paul గారిచే శక్తివంతమైన వాక్య సందేశాలు, ప్రవచన వాక్కులు, శ్రేష్టమైన దేవుని వాగ్దానాలు, అద్భుతమైన సాక్ష్యాలు, ఇంకా మరెన్నో. ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశముల నుండి, భారతదేశంలోని ఇరవై ఎనిమిది రాష్ట్రాల నుండి, కేంద్ర పాలిత ప్రాంతాల నుండి లక్షలాది మంది ప్రజలు పాల్గొని దీవించబడుచున్నారు. మీరును కుటుంబాలుగా పాల్గొని దైవాశీర్వాదాలు పొందవలసిందిగా ప్రేమతో మీకు ఆహ్వానం అందిస్తున్నాము. Sis.Shaila Paul గారి యూట్యూబ్ ఛానల్ ద్వారా మరియు జూమ్ ద్వారా ప్రత్యక్ష ప్రసారాన్ని వీక్షించగలరు. తప్పక పాల్గొనండి, దైవాశీర్వాదాలు పొందండి. Don't miss it.